Welcome to S S V T V five news channel. పురాతన దేవాలయాల పరిరక్షణకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి టీ.ఎన్. మురారి విజ్ఞప్తి. నిన్న ఢిల్లీలో కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి శ్రీ నితిన్ గడ్కరీతో బీజేపీ సీనియర్ నేత టీ.ఎన్. మురారి గారు భేటీ అయ్యారు. హైదరాబాద్లోని ఎన్హెచ్ నలభై నాలుగు ఎలివేటెడ్ కారిడార్ మరియు రాజీవ్ రహదారి నిర్మాణ పనుల నేపథ్యంలో దాదాపు ఇరవై ఐదు పురాతన దేవాలయాలు చెదిరిపోతున్నాయని ఆయన తెలియజేశారు. ఆలయాలను రక్షించేందుకు ప్రాజెక్టును న్యూ బోయిన్పల్లి మౌంట్ కార్మెంట్ రహదారి మార్గంగా మళ్లించే అవకాశాన్ని పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి తగిన సూచనలు ఇవ్వాలని ఆయన నితిన్ గడ్కరీని కోరారు.